హాయ్ అండి అందరికీ, welcome back to Sirikrishna vlogs. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe అండి. అలాగే యూట్యూబ్ తరపు నుంచి హైప్ అనే ఆప్షన్ అయితే వచ్చిందనమాట. ఖచ్చితంగా హైప్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే తమ్నైల్ అందరు చూసే ఉంటారు నాకు తెలిసి. తమ్నైల్ చూసి వచ్చిన వాళ్ళైతే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఈరోజు నాని birthday అనమాట. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు.
ఇంకా నానిగాడి birthday అయితే అసలు
అసలు ఇంట్రెస్ట్ లేదనమాట. ఎందుకు అనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ ఏంటి అంటే, మా నాని పుట్టిన తర్వాత 4 బర్త్డేలు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము క్వార్టర్స్లో ఉన్నా కానీ. ఇదే ఫస్ట్ టైము వాడు పుట్టిన తర్వాత ప్రతి బర్త్డేకి వాళ్ళ నాన్న అయితే వాడికి దగ్గరగానే ఉన్నాడు. కానీ ఈసారి మాత్రం వాళ్ళ నాన్న అయితే దగ్గరగా లేడనమాట. బావ మీ అందరికీ తెలుసు, బావ ఈ మధ్య అక్నూర్ పోస్టింగ్కి వెళ్ళిపోయాడు అని చెప్పేసి. ఇంకా అసలు ఇంట్రెస్ట్ లేదు బర్త్డే చేయాలి అని.
కానీ మా పిల్లలు సంతోషంగా
సంతోషంగా ఉండాలి, వాళ్ళ బర్త్డేస్ ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి వస్తాయి, అవి కూడా సెలబ్రేట్ చేయకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు కదా. లైఫ్లో వచ్చే చిన్న మెమోరీసే మనకు గుర్తుండేది కూడా. అలాగే పిల్లల బర్త్డే అనేది చాలా సింపుల్గా చేద్దాంలే అని చెప్పేసి ఇంకా డిసైడ్ అయిపోయి ఇలా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇది మధ్యాహ్నం అనమాట. ఇంకా మా పిల్లల డ్రెస్సులు అయితే చూపిస్తున్నాను కదా, ఇవి RRR డ్రెస్సులు అనమాట. వాళ్ళు ఎంతో ఇష్టంగా తీసుకున్న డ్రెస్సులు ఇద్దరికి ఒకేలాగా వేశాను. ఒకడి బర్త్డే అయినా కానీ ఇద్దరికి బట్టలు తీసుకుంటాము.
చాలామంది ఏమనుకుంటూ
అనుకుంటూ ఉంటారంటే ఆర్మీ లైఫ్ బాగుంటుంది కదా, అలాగే మీ ఆయన లేకపోతే ఏంటి, మీరు సెలబ్రేట్ చేయొచ్చు కదా అని మీరు కూడా అనొచ్చు. అంటే బయటికి వెళ్ళి ఒక కేక్ తీసుకురావాలన్నా కానీ, లేకపోతే మంచిగా సెలబ్రేట్ చేయాలి అన్నా కానీ, మన భర్త మన దగ్గరుండి చిన్న చిన్న వస్తువులు తను తీసుకొచ్చి ఇచ్చారు అంటే అదొక ఆనందం అనమాట. ఇంకా పిల్లలకి కూడా హ్యాపీనెస్ ఉంటుంది. సో బర్త్డే రోజు టెంపుల్కి వెళ్ళడం కానీ, భర్తతో కలిసి ఏమన్నా షికార్కి వెళ్ళడం కానీ, అవన్నీ ఆనందాలు చాలా మిస్ అయిపోతాము. ఆర్మీ లైఫ్ అంటేనే ఇలా అనమాట. ఒకరు ఇలా ఉంటే ఇంకొకరేమో వేరే దిక్కున ఉండడము, లేకపోతే పోస్టింగ్లో ఉండడము. ఇంకొంతమంది అయితే అసలు ఫ్యామిలీ కూడా పెట్టరు. ఇంకా వాళ్ళు ఎలా ఉంటారో మనకైతే అర్థం కాదనమాట.
ఇంకా మా బావ ఏమో 4 రోజులు
రోజులు ముందు నుంచే చెప్తా ఉన్నాడనమాట, నేను లేను కదా అని చెప్పేసి పిల్లోడు బర్త్డే చేయకుండా ఉంటావో ఏమో, వాళ్ళ కోసమే కదా మనం ఎంత సంపాదించినా మనం ఎలా ఉన్నా కానీ పిల్లలు సంతోషంగా ఉండాలి అని చెప్పేసి డైలీ ఫోన్లో చెప్తానే ఉంటాడు. ఆ మాటలు విన్నప్పుడల్లా నాకేంటంటే ఏడుపు వస్తూ ఉంటుంది, అరే చిన్న చిన్న ఆనందాలను కూడా మనం మిస్ అయిపోతాము అని చెప్పేసి. ఏదో మాట్లాడుతున్నాను అనే కానీ నాకైతే ఇప్పటికి కూడా కళ్ళల్లో నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఇంకా వీడియోలో బాగుండదు కదా అని చెప్పేసి అలా నవ్వుతూనే మాట్లాడతాను. ఇంకొకటి ఏంటి అంటే, నేను ఏదైనా సరే ఎక్స్ప్రెస్ చేయను, చాలా తక్కువ అనమాట. నేను శైలజ సినిమాలో కీర్తి సురేష్ లాగా అనమాట, అంత లోపలే దాచుకుంటూ ఉంటాను, ఏది ఎక్స్ప్రెస్ చేసి ఇలా చెప్పనమాట. నా మైనస్ పాయింట్ అదే. ఏదైనా చెప్పాలి అనుకున్నా కానీ అది కోపంగా చెప్తాను. అంటే నేను ప్రేమను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా నాకు తెలీదు. ఇంకా మా బావ కూడా సేమ్ అనమాట. సరే మా బావ చెప్పాడు కదా అని చెప్పి పదే చెప్తూ ఉన్నాడు.
ఇంకా అది కాక మా బావ అయితే పదే
సరే ఇంకా తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతారులే అని చెప్పేసి ఇంకా నాని కోసం బట్టలు అలాగే కేక్ అవన్నీ మార్నింగే ఆర్డర్ పెట్టేసి, ఇప్పుడు ఆఫ్టర్నూన్ కదా అందరం రెడీ అయిపోయి ఇలా మిద్దె పైకి అయితే వచ్చాము. వెస్ట్ బెంగాల్లో చాలా వర్షాలు పడుతూ ఉన్నాయి.
ఇక్కడైతే చూస్తున్నారు కదా, నా ఫేస్లో మాట్లాడుతుంటేనే కళ్ళల్లో నుంచి వాటర్ వచ్చినట్టు అలా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనసులో ఉంది ఏం చెప్పాలి అన్నా కానీ ఇంక ఏడుపు వచ్చేస్తుంది అనమాట. అంత ఇదిగా ఉంటాను నేను. ఏమన్నా అడిగినా కానీ ఇంకా కళ్ళమిటి వాటర్ అయితే కారిపోతూ ఉంటాయి. ఇంకా మా పిల్లలిద్దరూ స్నానాలు చేసేసి మంచిగా త్రిబుల్ ఆర్ బట్టలు అయితే వేసుకొని కొన్ని ఫొటోస్ అయితే తీయించుకొని ఇంకా ఇలా ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంక నేను సరే వీడియో షూట్ చేద్దాంలే అని చెప్పేసి పైకి వచ్చి నేను కూడా ఇలా ఫొటోస్ అవి తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్. రెడ్ కలర్ అనమాట, కాటన్ లాగా వచ్చింది, చాలా బాగా అనిపించింది. వీడియో కూడా కొంచెం బ్రైట్గా అలా అనిపిస్తుంది అనమాట.
లోపల చెప్పలేనంత బాధ ఉంది ఈరోజు, కానీ నాని కోసం అలాగే మా బావ కోసం అయితే సెలబ్రేట్ చేద్దామని అనుకున్నాను. మార్నింగ్ అయితే బావ ఫోన్ చేసేసి అసలు సెలబ్రేట్ చేస్తున్నావా లేదా అని చెప్పేసి అన్నారనమాట. తనకు కూడా చాలా బాధ ఉన్నింది, ఎందుకంటే నేను birthday రోజు పిల్లోడికి దగ్గర కూడా లేకపోతున్నానే, అసలు ఇలాంటి జాబ్ ఎందుకు అని చెప్పేసి తను కూడా ఫీల్ అవుతారు కదా. ఇంకా బావ అలాంటివన్నీ నువ్వు పట్టించుకోవద్దు, స్ట్రాంగ్గా ఉండు, నేనున్నాను కదా, నేను సెలబ్రేట్ చేస్తానులే, నువ్వేం ఫీల్ అవ్వద్దు అని చెప్పేసి ఇంకా మా బావకైతే ధైర్యం చెప్పాను. ఇంక మా బావ ఏంటి అంటే ఖచ్చితంగా సెలబ్రేట్ చెయ్యి, వాడికి చిన్న చిన్న హ్యాపీనెస్ కదా అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా మా వాడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడంటే ఈ డ్రెస్లో చాలా బాగున్నాడు, చాలా క్యూట్గా ఉన్నాడనమాట. అసలు సాయంత్రం ఖచ్చితంగా మా వాళ్ళకి దిష్టి తీస్తాను, ఎందుకంటే దిష్టి తగులుద్ది కదా, తల్లి ఎక్కువగా చూసినా కానీ అలాగే బాగుంది అన్నా కానీ తల్లి దిష్టి తగులుద్ది అని చెప్పేసి. ఇంకిద్దరు పిల్లలు చాలా క్యూట్గా ఉన్నారనమాట.
ఇంకోటి
ఏంటి అంటే 4 బర్త్డేలు కంప్లీట్ అయిపోయినాయి కదా నానిది, ఇది 5th birthday అనమాట. నాని కోసం 4 గిఫ్ట్లు అయితే తీసుకొద్దాంలే అనేసి అనుకుంటున్నాను. ఇంకా బజార్కి వెళ్ళాలి, వాన ఎక్కువగా పడకుండా ఉంటే వాడి కోసం అన్ని షాపింగ్ చేసుకుని అయితే వస్తాను. సో మా వాడిని మీరు కూడా విష్ చేయండి తప్పకుండా.
హ్యాపీ birthday బంగారు కొండ, God bless you.
Happy birthday Nani. Thank you.
So ఇప్పుడైతే కేక్ తీసుకొని రావడానికి అయితే బయటకు వెళ్తున్నా, అవి కూడా చూపిస్తాను. సో చూస్తూ ఉండండి. మరి తీసుకొని వస్తా, జాగ్రత్త, ఇంట్లో ఏం కదిలియొద్దు, ఓకేనా? గంద ఎవరు చేయొద్దు, పడుకోనా ఒక అరగంట పడుకో, నేను వచ్చాక లేపేస్తా, ఓకేనా? నేనైతే పిల్లల్ని ఇంట్లోనే వదిలిపెట్టి కేక్ తీసుకురావడానికి బయటకైతే వెళ్ళిపోతున్నా. చూడాలి వాళ్ళు ఎంత దూరం తీసుకొస్తారో. వాళ్ళు బేక్ చేసిన దగ్గర నుంచి మేము వేరే దగ్గరికి తీసుకురండి, మాకు కూడా కన్వీనియంట్గా ఉంటుంది అని అయితే చెప్పాను అనమాట. కానీ వాళ్ళు వస్తారో రారో చూడాలి, ఫోన్ చేయాలి. సరే వెళ్తూ ఉన్నాను అనమాట.
నేను బజార్కి పోతూ ఉంటేనే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా న్యూ మార్కెట్కి అయితే వెళ్ళి ఇంకా నాని కోసం బట్టలు అయితే చూస్తున్నాను. ఇంకా వాడి 4th బర్త్డేకి 4 గిఫ్ట్లు అయితే ఇస్తానని చెప్పాను కదా, అందుకని ఫస్ట్ గిఫ్ట్గా ఇలా బట్టలు అయితే చూస్తున్నాను. నాకు ఈ గ్రీన్ అలాగే గోధుమ కలర్ అనమాట. అంటే మీకు కనిపించడానికి గోధుమ కలర్ లాగా కనిపిస్తుంది కానీ లైట్ పీచ్ పింక్ అనమాట, చాలా బాగుంది. ఇది పింక్ కలరు. ఇంకా ఏది తీసుకుందామా అని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను. సరేలే ఒకసారి మీకు కూడా చూద్దామని అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని చూయించండి అని చెప్పేసి ఈ గ్రీన్ కలర్ అయితే పక్కన పెట్టాను. కొంచెం బాగుంటుంది నాని కొంచెం కలర్ కదా అని చెప్పేసి.
కాక
నానికి ఆ కలర్ అయితే లేదు, పీచ్ కలరు అలాగే గ్రీన్ కలరు. అది గ్రీన్ కూడా కాదు, మెంతి గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఇంకా ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాను. అలాగే అమ్మ తరపు నుంచి ఒక 500కి బట్టలే తీసుకోమ్మా అని చెప్పేసి అమ్మ అయితే చెప్పిందనమాట. ఇంకా గిఫ్ట్ అయితే తీసేసుకున్నాను బట్టలు. ఇంకా సెకండ్ గిఫ్ట్ ఏం తీసుకుంటున్నాను అంటే నాని కోసం గ్లాసెస్ అయితే చూస్తున్నాను అనమాట. నానికి ముందు ఉన్న గ్లాసులు అయితే పగలగొట్టేశాడు. సరే సెకండ్ గిఫ్ట్గా గ్లాస్ అయితే ఇద్దాంలే అని చెప్పేసి గ్లాసెస్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ బొమ్మల షాప్కి అయితే వచ్చానమాట. అన్నీ కిలోనే ఉంటాయి, ఆడుకునే బొమ్మలే. వాడికి ఏది ఇచ్చినా కానీ ఊరికే పడేస్తానులే అని చెప్పేసి అక్కడైతే గ్లాసెస్ అయితే తీసుకొని ఇంకో దిక్కకైతే వెళ్ళాను. లోహి తరపు నుంచి గిఫ్ట్ ఇవ్వాలి కదా, సో ఇంకొక కిలోనే షాప్కి వెళ్ళేసి ఇక్కడ ఆల్ ఇన్ వన్ అనమాట, అన్నీ ఉంటాయి. ఈ గన్ అయితే తీసుకున్నాను. ఇంకా వాడికి సర్ప్రైజ్గా ఉండాలి కదా అని చెప్పేసి ఇలా గన్ అయితే ప్యాక్ చేయిస్తున్నాను, గిఫ్ట్ ప్యాక్. మా వాడు ఒకసారి వచ్చినప్పుడు ఆ గన్ను చూయించి మమ్మీ నాకు అది కావాలి అని చెప్పేసి అన్నాడు. అందుకని చెప్పేసి వాళ్ళ అన్న గిఫ్ట్గా ఇలా గన్ అయితే తీసుకున్నాను.
ఇంకనమాట.
అంటే 2 గన్లు ఉన్నాయి దాంట్లో, ఇంకా పెద్దోడు ఒకటి చిన్నోడు ఒకటి తీసుకుని ఆడుకుంటారులే అని చెప్పేసి ఆ గన్నే తీసుకున్నాను. నేను వచ్చే టయానికి కరెక్ట్గా మా పిల్లలు నిద్రపోతూ ఉన్నారు. పాపం వాళ్ళు ఎంతసేపు అని చూస్తారు, ఇంకా ఆటలు ఆడి ఆడి వాళ్ళు కూడా అలసిపోయి ఇలా నిద్రపోతూ ఉన్నారనమాట. అంటే నాకు బయటికి వెళ్ళి వచ్చేసరికి దాదాపుగా 1 అవర్ అయితే పట్టింది. ఇంకా వచ్చేటప్పుడు కేక్ అలాగే సమోసాలు అవన్నీ తీసుకుని ఇంక ఇంటికైతే వచ్చేసాను. కేక్ అయితే 1 kg అనమాట, బటర్ స్కాచ్, ఇంకా క్యాండిల్స్, చాకు ఇవన్నీ వాళ్ళే ఇస్తారు కాబట్టి. ఇంకా 5th birthday కాబట్టి 5th నెంబర్ది ఒక బర్త్డే విష్ది క్యాండిల్ అయితే తీసుకున్నాను. ఇంకా చూస్తున్నారు కదా బెలూన్స్. ఇంకా మా వాడికి బట్టలు అయితే 3 జతలు తీసుకున్నాను. ఒకటి నాది, ఒకటి వాళ్ళ పప్పాది, ఒకటి మా అమ్మదనమాట. ఇంకా ముగ్గురి ఇలా తీసుకొని మీకు కూడా చూస్తున్నాను. చూస్తున్నారు కదా, అది లైట్ కలర్స్ అవి. ఇంకా సమోసాలు, చట్నీ అయితే ఇక్కడ మీఠా చట్నీ ఇస్తారు, అంటే తీయగా ఉంటుంది, అదేం అంత బాగోదు.
సమోసాలు, సమోసాల్లోకి
ఇంకా అందుకని చెప్పేసి ఒక 15 పీసులు అయితే తీసుకున్నాను. ఎక్కువ మంది నేను పిలవట్లేదు. లోహి బాటిల్ పగిలిపోయింది అని చెప్పేసి లోహికి ఒక బాటిల్ తీసుకున్నాను అనమాట. ఇంకా స్వీట్ ఉండాలి కదా ఖచ్చితంగా బర్త్డేకి, అందుకని జిలేబీలు కూడా తీసుకున్నాను. ఇంకా ఇదన్నమాట. ఇంకా వాళ్ళిద్దరిని లేపేసి అలాగే నేను కూడా ఫ్రెష్ అయిపోవాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఇంకా చూస్తూ ఉండండి. మరి
హారతి ఇవ్వాలి కదా పిల్లాడికి, అందుకని చెప్పి నేను కూడా స్నానం చేసేస్తా. వాళ్ళిద్దరిని అయితే లేపేస్తాను ఇప్పుడు. చూడండి, బయటికి వెళ్ళి వచ్చేసరికి నా ఫేస్ అంతా ఎలా అయిపోయిందో.
అంతే కదా, మగవాళ్ళు లేకపోతే ఇంట్లో ఆడవాళ్ళు బయటకు వెళ్ళి అన్నీ తెచ్చుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలానే అయిపోయింది నా పరిస్థితి. రెండు చేతుల్లో క్యారేజ్ పట్టుకుని, అందుకే అనమాట నేను లగేజ్ అవన్నీ పట్టుకొని వీడియో షూట్ చేయాలి అంటే అసలు షూట్ చేయలేము.
ఇంకా డెకరేషన్ విషయానికి వస్తే చాలా సింపుల్గా చేశాను. ఇంక ఇంట్లోనే కదా, అదిగాక ఎవరిని పిలవట్లేదులే, ఓన్లీ మన తెలుగు వాళ్ళనే పిలుస్తున్నాను కదా అని చెప్పేసి 4 సైడ్స్ అయితే ఇలా 3 3 బెలూన్స్ అయితే ఊది కలర్ఫుల్గా అయితే అలా పెట్టానమాట. ఇంకా కొన్ని కింద కూడా పెట్టాను. కేక్ కోసం ఒక టేబుల్ అయితే వేసేసి దానిపైన ఒక టవల్ అయితే వేసాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మా చిన్నపిల్లలు ఇద్దరు ఎలా చేస్తున్నారు, పెద్దోడు చిన్నోడు. నువ్వు హ్యాపీనేనా నాని అంటే ఆ అమ్మ హ్యాపీ అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఇంకా కేక్ అయితే తనే ఓపెన్ చేస్తానని ఇలా ఓపెన్ అయితే చేస్తున్నాడు. అది ఎక్కడ పాడైపోద్దా అని చెప్పేసి ఉండు నాన్న అంత ఆవేశపడబాకు నేను తీస్తానులే అంటే మా వాడు అస్సలు ఆగట్లేదనమాట. ఇంకా వాళ్ళ హ్యాపీనెస్కి ఇంకా అవధులు లేవు. ఆ కేక్ చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు మా వాడు. చూస్తున్నారు కదా వాడి ఫేస్లో ఎంత గ్లో ఉందో. ఇంకా నేను తెచ్చిన బట్టలలో ఒక జత బట్టలు అయితే వేసాను. అది గ్రీన్ కలరు, కానీ వాడికి ఏమంత సెట్ అయినట్టు నాకు అనిపించలేదనమాట. ఇంకా చూస్తున్నారు కదా బటర్ స్కాచ్ నవనీత్ అని చెప్పేసి ఆ పేరైతే రాయించాను. ఈ కేక్ అయితే మాకు 800 అయితే పడిందనమాట మొత్తము. ఇంకా క్యాండిల్స్ అన్నీ కూడా మనం సపరేట్గా తీసుకోవాలి. మా లోహి అయితే స్నానం చేసి మళ్ళీ RRR బట్టలే వేసుకున్నాడు. వాడికి అంత బాగా నచ్చాయంట, అందుకని వాడు కూడా అవే వేసుకున్నాడు. వాళ్ళ పప్ప కాల్ చేసి మొత్తం చూపించారనమాట. పప్ప మమ్మీ కేక్ తీసుకొచ్చింది, నాకు చాలా హ్యాపీగా ఉంది పప్ప అని చెప్పేసి.
అందరం అయితే రెడీ అయిపోయినాము స్నానాలు చేసి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో స్నానాలు చేసి పూజ చేసుకొని ఇదిగోండి డెకరేషన్ కూడా సింపుల్గా చేసినాం అనమాట. ఎందుకంటే మా నాని అయితే బట్టలు మార్చాడు, కొత్త డ్రెస్సు అసలేం సెట్ అవ్వలేదనమాట. ఉదయం డ్రెస్సే బాగుంది, నాటు నాటు డ్రెస్సే బాగుంది నాన్న నీకు, ఎందుకు అవి మార్చేసుకో. సో ఈ డ్రెస్ ఏం బాగాలేదు, మా వాడిని అయితే మార్చేయమని చెప్తున్నా. ఏ లోహి ఏంటి కథ ఉందండి.
ఇలా
సో కేక్ అయితే మంచిగా అలా పెట్టేసామన్నమాట.
నేను కేక్ కాడే కూర్చొని ఉంటా.
నువ్వు కాపలా కూర్చొనుండు, ఓకే. నేనైతే చూస్తున్నారు కదా చాలా సింపుల్గా ఇలా జుమ్కాస్ పెట్టేసుకొని మంచిగా రెడీ అయ్యేసి ఇలా ఉన్నానమాట. ఇంకా ఎవరూ రాలేదు. కరెక్ట్గా వచ్చే టైంకి వాళ్ళ ఇంటికి చుట్టాలైతే వచ్చారంట, తెలుగు వాళ్ళ ఇంటికి. ఇంకా వాళ్ళైతే ఒక 10 minutes ఆగి వస్తాము అని చెప్పేసి చెప్పారనమాట.
మా ఇంట్లో కొంచెం లైటింగ్ అనేది తక్కువగా ఉంటుంది, మీరు ఏమీ అనుకోవద్దు. నానికి నాటు నాటు బట్టలే ఉన్నాయని చెప్పి వాళ్ళ పప్ప అయితే చెప్పాడనమాట. అందుకని మళ్ళీ అమ్మటే మార్చేసుకున్నాడు వాడు. నాకు కూడా అందుకే అంటే కొంచెం డల్గా ఉన్నాయన్నమాట గ్రీన్ కలర్, అందుకని నేనే మార్చేసుకోపోలేనా అంటే ఇంక మార్చేసుకున్నాడు. దేవుడికైతే ఇలా పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. అప్పటికే తెలుగు వాళ్ళు ఇంకెవ్వరు రాలేదు. నేను 2 ఫ్యామిలీస్ని అయితే ఇన్వైట్ చేశాను. ఒక ఫ్యామిలీ అయితే వస్తున్నాము అని చెప్పేసి చెప్పారనమాట. సరే మనకు టైం ఉంది కదా అని చెప్పేసి ఇలా వీడియోస్ అలాగే ఫొటోస్ ఇంకా వీడియో కాల్ చేసి వాళ్ళ డాడీకి చూపించడం కానీ ఇవన్నీ చేసుకున్నాము. సో గిఫ్ట్లు అన్నీ ఇలా అయితే అరేంజ్ చేసేసుకున్నాం అనమాట. సో గెస్ట్లు వచ్చే ముందు మనం కొంచెం ఫ్రీ అయిపోయి ఉన్నాము అంటే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అన్నీ మంచిగా వస్తాయి. సో మా నాని కోసం మేము ఏమేమి గిఫ్ట్లు తీసుకొచ్చాము అంటే 4 గిఫ్ట్లు అయితే తీసుకొచ్చాను. వాడికి కిట్ క్యాట్ చాక్లెట్ అంటే చాలా ఇష్టం, అందుకని కిట్ క్యాట్ చాక్లెట్లు లోహికి అలాగే నానికి ఇద్దరికి తీసుకొచ్చాను అనమాట. ఇంకోటి గ్లాసెస్ 2 అయిపోయాయి కదా, ఇంకా బట్టలు 3, ఫోర్త్ది వచ్చేసి వాళ్ళ అన్న గిఫ్ట్ అనమాట. 4 గిఫ్ట్లు అయితే తీసుకొచ్చేసాము. సో ఇంక ఇవన్నీ పెట్టేసుకొని వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు.
birthday time కల్లా తెలుగు వాళ్ళు అంటే మీకు తెలిసే ఉంటుంది, హారిక వదిన అలాగే అల్లుడు బాబు ఇంకా మా కిందుండే వాళ్ళనైతే పిలిచామన్నమాట. వాళ్ళైతే వచ్చిన తర్వాత ఇలా నార్త్ స్టైల్లో పిల్లోడికి హారతి ఇచ్చేసి మనం పూజ అయితే చేస్తారంట. సో ఇది నాకు నార్త్కి వచ్చిన తర్వాత క్వార్టర్లో నేను బర్త్డేకి వెళ్తే అక్కడ చూశానమాట. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. దాని అసలు ఏంటి ఇలా ఎందుకు చేస్తారు అంటే పుట్టినరోజు చేసుకునే అబ్బాయికి దేవుడితో పాటు తల్లి దీవెన కూడా ఉండాలి అని చెప్పేసి ఇలా హారతి ఇచ్చి బొట్టు పెట్టి తన నోట్లో అయితే తీపి పెట్టి ఆ తర్వాత అమ్మ యొక్క ఆశీర్వాదము అలాగే తండ్రి యొక్క ఆశీర్వాదము ఇచ్చి ఇలా కేక్ అయితే కట్ చేపిస్తారంట. సో నేను కూడా అదే విధంగా చేస్తున్నాను. ఇంకా మా వాడికైతే కేక్ కట్ చేయమని చెప్పేసి హారతి అన్నీ ఇచ్చిన తర్వాత చాక్ అయితే ఇచ్చానమాట. వాడు ముందే కట్ చేసి వెంటనే చూడండి వాళ్ళ అన్నకి ఎంత చక్కగా పెడుతున్నాడో. వాడు అన్న అంటే వాడికి ఎంత ప్రేమో అసలు, చాలా బాగుంటారు వాళ్ళిద్దరూ. ఎక్కువ కొట్టుకుంటారు, అలా అని ఎక్కువసేపు ఏమి ఉండదు, చాలా తక్కువ టైంలోనే మళ్ళీ కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు, ఆటలాడుకుంటారు, అంత బాగుంటారనమాట. ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత మా నాన్నకైతే నేను ఇలా కేక్ పెడుతూ ఫొటోస్ అయితే తీసుకుని వీడియోస్ అయితే తీసుకున్నాను.
మా చిన్నోడికి బాగా ఆకలేసినట్టుంది, నోట్లో కేక్ పెట్టంగానే లాగిచ్చేస్తున్నాడు. కేక్ కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా అదుర్స్ అనమాట, అంత బాగుంది. ఇంకా పిల్లలందరూ కూర్చొని కేక్ అలాగే స్నాక్స్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలాగే నేను ఇంకా వదిన కూడా పెట్టుకొని కేక్ అన్నీ తినేస్తున్నాము. మా ఇంటికి వచ్చిన ఆవిడకైతే తనకైతే పెట్టించేసాను. తను వ్రత్ అంట, అందుకని నేను తినను అంటే ప్లేట్లో పెట్టించేసి ఇచ్చేసాను అనమాట. తనైతే ఇంటికి తీసుకెళ్ళింది.
ఈ బ్యాచ్ని అయితే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇంకొక తెలుగు వాళ్ళు, అదే అండి మా ఊరు పక్కన వాళ్ళు రాజీ వాళ్ళు అనమాట. వీళ్ళింటికే చుట్టాలు వచ్చారు కరెక్ట్గా బర్త్డేకి వస్తున్న టయానికి. ఇంకేం చేస్తుంది పాపం రాజీ వాళ్ళు ఫుడ్ అవి చేసి పెట్టి ఆ తర్వాత 9:30కి అట్లయితే ఇంటికి వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో పాటే నేను కూడా ఒక సమోసా అయితే తింటూ ఉన్నాను. పిల్లలైతే చాలా హ్యాపీ అనమాట. పిల్లల బర్త్డేకి పిల్లలు ఉంటేనే కదా సందడి అనేది బాగుండేది. ఇంకా పిల్లలందరూ ఆటలాడుకోవడం అలాగే స్నాక్స్ అంతా కంప్లీట్ చేసేయడం అంతా అయిపోయింది. ఇంకా నేను తెచ్చిన బట్టలు అలాగే గిఫ్ట్లు అయితే వాళ్ళకు కూడా చూపించేశాను. ఇంకా పిల్లలు చూస్తున్నారు కదా, అందరూ ఒక దిక్కున ఉంటే గోల గోల చేస్తారు. అదీగాక మన తెలుగు వాళ్ళందరూ ఒక దిక్కున కలిసామంటూ ఇంకా ఇల్లు రచ్చ రంబోలే అనమాట.
ఇంకా నానిగాడి
నానిగాడి birthday అయితే మంచిగా సెలబ్రేట్ చేసేసాను మీ అందరి బ్లెస్సింగ్స్తో. అలాగే నా బ్లెస్సింగ్ కూడా మా వాడిపైన ఉండాలని మనస్ఫూర్తిగా దీవించామన్నమాట. సో
నిర్విఘ్నంగా birthday celebrations అయితే కంప్లీట్ చేసేసాము. సో మా నాని హ్యాపీ, నేను హ్యాపీ, మా బావ కూడా హ్యాపీ. లైఫ్లో ఏదైనా సరే మనం ఒకటి కావాలి అనుకుంటే ఇంకొకటి వదులుకోవాలి అనేది నాకైతే అర్థమైందనమాట. అది ఎందుకో కామెంట్ చేయండి.